శ్రీమాత్రే నమః. భీమవరం ప్రజల ఇలవేల్పు చల్లని తల్లి మావుళ్ళమ్మ తల్లి హుండీలు లెక్కింపు ఈరోజు జరిగింది. డిప్యూటీ కమిషనర్ భద్రాజీ గారు, ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరరావు గారు, ఈఓ కర్రీ శ్రీనివాస్ గారి నేతృత్వంలో బ్యాంక్ ఆఫ్ ఇండియా సిబ్బంది వెంకట్ గారు, మోనికా గారు, రేణుకా గారి సమక్షంలో మా ఆలయ సిబ్బంది అందరి సహకారంతో మా ధర్మకర్తల మండలి పర్యవేక్షణలో అమ్మవారి ఉండి లెక్కింపు జరిగింది. అనుకున్న సమయానికి ఉదయం సేవకులు కొద్దిగా ఆలస్యంగా రావటం వల్ల ఉండీలన్నీ కూడా తెరవలేకపోయాం. ఇంకొన్ని ఉండీలు మిగిలిపోయినాయి. ఆ ఉండీలు రేపు లెక్కించడానికి నిర్ణయించడం జరిగింది. ముఖ్య హుండీలన్నీ కూడా ఈ రోజున లెక్కించాం. తొమ్మిది హుండీలు ఈ రోజున లెక్కించడం జరిగింది. ముప్పై మూడు రోజుల అనంతరం ఈ హుండీలు లెక్కించాం. గత నెల రోజులు కూడా అమ్మవారి జాతర మహోత్సవాలు అత్యంత వైభవంగా జరిగిన సంగతి మీ అందరికీ తెలుసున్నదే. ఈ ముప్పై మూడు రోజులకి భక్తులు అమ్మవారికి నగదు రూపేణ అరవై మూడు లక్షల తొంభై ఎనిమిది వేల ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు సమర్పించుకున్నారు. అరవై మూడు లక్షల తొంభై ఎనిమిది వేల ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు భక్తులు వారి కానుకల ద్వారా హుండీలో సమర్పించారు. ఇది కాకుండా భక్తులు హుండీలో అరవై ఎనిమిది గ్రాముల ఎనిమిది వందల మిల్లీల బంగారం, రెండు వందల ఇరవై ఒక్క గ్రాములు వెండి, నూట ఆరు అమెరికన్ డాలర్లు కూడా హుండీలో భక్తులు సమర్పించుకున్నారు. ఈ రోజున ఈ హుండీ లెక్కింపు సహకరించిన మరి పాలకొల్లు, నరసాపురం, విజయవాడ నుంచి విచ్చేసినటువంటి భక్త మండలి సభ్యులకు, మరి ఆలయ సిబ్బంది అందరికీ కూడా మా ధర్మకర్తల మండలి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాం. శుభం భూయాత్.
చెప్పండి. అంటే సాయంత్రం అండి అందరినీ అడుగుతూ వస్తానండి. చెప్పండి.